మే ఒకటి నాటికి ఫారం పన్నెండు దరఖాస్తు చేసుకోలేకపోయిన వారు కూడా మే ఏడు, ఎనిమిది తేదీలలో పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవచ్చునని Tirupati జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల జిల్లా రిటర్నింగ్ అధికారి ప్రవీణ్ కుమార్ తెలియజేశారు. ఎన్నికల విధుల్లో ఉండి జిల్లాలో ఓటు హక్కు కలిగి మే ఒకటి నాటికి ఫారం పన్నెండు నందు దరఖాస్తు చేసుకోలేకపోయి సంబంధిత నియోజకవర్గంలో ఓటు నమోదు కలవారికి నియోజకవర్గ ఫెసిలిటేషన్ సెంటర్లో మే ఏడు, ఎనిమిది తేదీలలో పోస్టల్ బ్యాలెటింగ్ ఓటింగ్ కొరకు సీఈఓ కార్యాలయం విజయవాడ వారు అవకాశం కల్పించారని, ఈ మేరకు ఆదేశాలు అందాయని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని సూచించారు. పోస్టల్ బ్యాలెట్ కొరకు దరఖాస్తు చేసుకున్న కొందరికి కొన్ని కారణాల చేత తిరస్కరించబడిన వారు కూడా ఏడు, ఎనిమిది తేదీలలో సంబంధిత ధృవ పత్రాలతో ఈ ఓటింగ్ సౌకర్యం వినియోగించుకోగలరని తెలిపారు. ఇతర జిల్లాల వారు తాము మే ఒకటి నాటికి ఫారం పన్నెండు నందు పోస్టల్ బ్యాలెట్ కొరకు ఇతర కారణాల రీత్యా దరఖాస్తు చేసుకుని వారు, ఎక్స్చేంజ్ బ్యాలెట్ సౌకర్యం వినియోగించుకోలేకపోయిన వారు తమ ఓటు ఉన్న సంబంధిత జిల్లాలోని నియోజకవర్గ ఫెసిలిటేషన్ కేంద్రం నందు మే ఏడు మరియు ఎనిమిది తేదీలలో తమ ఓటు హక్కు కొరకు ఫారం పన్నెండు దరఖాస్తు సమర్పించి వినియోగించుకోవాలని కలెక్టర్ ఆ ప్రకటనలో తెలిపారు.
సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ అలాగే సిక్స్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించి సెగ్మెంట్స్ ఉన్నాయి. Tirupati పార్లమెంట్ సంబంధించి సర్వేపల్లి ఒక అసెంబ్లీ సెగ్మెంట్ నెల్లూరు జిల్లాలో ఉంది కాబట్టి అన్ని సెవెన్ సెగ్మెంట్స్ మన డిస్టిక్లో, అలాగే పార్ల పార్లమెంట్ Tirupati సంబంధించి సెవెన్ సెగ్మెంట్స్లో ఈరోజు రెండు ముఖ్యమైన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఒకటి ఏంటంటే commissioning of the E V Ms, preparation of the E V Ms. ఈ ఈవీఎం ప్రిపరేషన్ అంటే బ్యాలెట్ యూనిట్లో postal E V M ballot paper set set చేసుకోవడం, కంట్రోల్ యూనిట్లో క్యాండిడేట్ సెట్ చేసుకోవడం, అదేవిధంగా వివిప్యాట్లో సింబల్ లోడింగ్ చేయడం. ఈ మూడు కార్యక్రమాలు ముఖ్యంగా ఈవీఎం కమిషనింగ్ కార్యక్రమం భాగంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ అన్ని కార్యక్రమాలు మన రిటర్నింగ్ ఆఫీసర్ నేతృత్వంలో, అబ్జర్వర్, జనరల్ అబ్జర్వర్ మానిటరింగ్లో, అదేవిధంగా బేల్ ఇంజనీర్ సహకారంతో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు ఏజెంట్ అలాగే క్యాండిడేట్స్ క్యాండిడేట్స్ వాళ్ళు సమక్షంలో ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం, ఎందుకంటే ఈరోజు, రేపు, ఎల్లుండి త్రీ డేస్ ఈవీఎం ప్రిపరేషన్ జరుగుతాయి. ఈరోజు రేపు హాఫ్ డే దాకా అసెంబ్లీ, మళ్ళీ రేపు మధ్యాహ్నం నుంచి ఇంకొక రోజు పార్లమెంట్. ఈ కమిషనింగ్ తర్వాత ఇవన్నీ ఈవీఎం మళ్ళీ ఇక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది. అక్కడే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పన్నెండవ తేదీ అక్కడ నుంచి ఈవీఎం అదర్ మెటీరియల్స్తో పాటు పోలింగ్ పార్టీ పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. సో కాబట్టి వచ్చే three days three and half days me E V M commissioning సంబంధించి చాలా ముఖ్యమైన కార్యక్రమాలు మన జిల్లాలో అది నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రెండు చాలా అవసరం. ఈ రోజు నుంచి నిజంగా చెప్పాలంటే ఓటింగ్ ప్రక్రియ మొదలైనట్టే మన జిల్లాలో. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో కూడా ఓటింగ్ ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో. అలాగే వేరే జిల్లా వాళ్ళు ఓటర్స్ మన జిల్లాలో వర్కింగ్ ఓటర్స్కి కూడా డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సెంటర్ ఇప్పుడు చూడడం జరిగింది. ఎండాకాలం ఎక్కువ ఉండడం వల్ల ఉదయం చాలామంది రావడం జరిగింది, పెద్ద క్యూ కూడా ఉంది. కానీ పోస్టల్ బ్యాలెట్లో కొద్దిగా సమయం మనకి పడుతుంది లోపల, ఎందుకంటే డిక్లరేషన్ సంతకం చేయాలి, తర్వాత వాళ్ళు డిక్లరేషన్ సంతకం చేసి అసెంబ్లీకి అసెంబ్లీ ఎన్వెలప్లో రాయాలి, చేయాలి మార్కింగ్, తర్వాత పోస్టల్ బ్యాలెట్ పార్లమెంట్ పార్లమెంట్ చేయాలి. ఏదైనా తేడా వస్తే కౌంటింగ్ రోజు మనం గమనిస్తాం జనరల్గా పోస్టల్ బ్యాలెట్ రిజెక్ట్ అవుతుంది. కాబట్టి initial one hour two hours కొద్దిగా స్లోగా జరుగుతుంది. మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం దాకా ఈ ప్రక్రియ వేగంగా జరిగి ఈరోజు రేపు కూడా ఉంది టైం. ఈ రోజు కూడా చాలామంది రాకపోయినా రేపు కూడా ఇక పూర్తి చేయడానికి అవకాశం ఉంది. రెండోది ఇంకొకటి ఇంటర్వెన్షన్ ఇప్పుడు ఏం చేశామంటే ఎలక్షన్ మన సెంట్రల్ ఎలక్షన్ ఆఫీసర్ గారు మాట్లాడి చాలామంది మన జిల్లాలో ఐదు ఆరు ఐదో తేదీ ఆరో తేదీ రో టూ డేస్ ఓటింగ్కి ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఏదో కారణం వల్ల వాళ్ళు ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేయలేకపోయారు, అప్లికేషన్ ఇవ్వలేకపోయారు. కాబట్టి వాళ్ళు స్ట్రేట్గా సెవెంత్ కానీ ఎయిత్ కానీ అది ఆర్డర్ రాపోతుంది, స్ట్రేట్గా వాళ్ళు కాన్స్టిట్యున్సీలో వెళ్ళి కూడా ఓటింగ్ చేయొచ్చు. ఏ రోజైనా మిస్ మిస్ అయి ఉంటే కదా వాళ్ళు డైరెక్ట్గా పోలింగ్ స్టేషన్లో వెళ్ళి చేయొచ్చు. అది మన జిల్లా సంబంధించి. డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లో కూడా ఇక్కడ చూడడం జరిగింది. అక్కడ ఏమైందంటే ఈ జిల్లా నుంచి ఏ జిల్లాలో రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారు వాళ్ళకి మేము ఫామ్ పంపించాము, వాళ్ళు మళ్ళీ మాకు పోస్టల్ బ్యాలెట్ పంపించారండి. అందులో కొన్ని తక్కువ పంపించారు. ఎందుకు పంపించారంటే మన వాళ్ళు అక్కడ ఓటర్ ఉన్నట్టు ఇక్కడ నుంచి పంపించాము, కానీ అక్కడ ఓటర్ లేనట్టు ఏదో కారణం వల్ల రిజెక్ట్ చేసి పంపలేదు. సో వాళ్ళ కోసం కూడా మనం ప్రత్యేకంగా ఒక కౌంటర్ పెట్టి అక్కడ డిస్ట్రిక్ట్ ఫెసిలిటీ సెంటర్లో అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సాయంత్రం ఏ కారణాల వల్ల వాళ్ళకి రాలేదు, లేకపోతే మళ్ళీ మళ్ళీ ఒకరోజు ఎక్స్చేంజ్ చేసి వాళ్ళ కోసం ప్రత్యేకంగా పోస్టల్ బ్యాలెట్ ఏర్పాటు చేసుకోవాలి అంటే ఐదు ఆరు ఎనిమిది ఏడు ఎనిమిదో తేదీ లోపల వాళ్ళకి కూడా ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఎంప్లాయీకి న్యాయం చేయడానికి నేను కార్యక్రమం సిద్ధం చేశానంటే, సో మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు ఎంతమంది ఇక్కడ పని చేస్తున్నారు, మన జిల్లాలో ఉన్న ఓటర్ కావచ్చు, వేరే జిల్లా ఉన్న ఓటర్ కావచ్చు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు సమస్యలు ఫేస్ చేయకూడదు, వాళ్ళ కోసం అన్ని ఏర్పాటు చేశాము. ఎలాంటి కారణాల వల్ల వాళ్ళు ఓటర్ ఓటింగ్ చేయలేకపోతున్నారు, దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు ఇప్పుడు పూర్తి చేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఫోర్ డేస్లో మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్, వేరే జిల్లా ఉన్న ఓటర్ మన జిల్లాలో వర్కింగ్ డిస్ట్రిక్ట్ కావడం వల్ల వాళ్ళ కోసం కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇంకా మిగతా కార్యక్రమాలు ఓటింగ్ సంబంధించి పన్నెండో తేదీ పదమూడో తేదీ సంబంధించి కార్యక్రమాలు పోలీస్ స్టేషన్లు కానీ, ఎలక్టర్లకు సంబంధించి కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ, సప్లై కానీ అన్నీ కూడా సైమల్టేనియస్గా పూర్తి చేయడం జరుగుతుంది.